హాయ్ అండి, నమస్తే. నేను నవ్యని. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చేప ఇగురు కర్రీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, మెంతులు, జీలకర్ర, వాము, ఆనియన్, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒకసారి వేయించుకోవాలి టమాటా పేస్ట్ని. ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ముందుగా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఈ మసాలాలన్నీ ముక్కల్ని పట్టేటట్టు కలుపుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా స్లోగా కలుపుకోవాలండి. ఈ చేప ఇగురు కర్రీ చాలా బాగుంటుంది. అన్నీ ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్లో. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి, వాటర్ కానీ లైట్గా కొంచెం చింతపండు రసం పోసి కలుపుకోవచ్చు. ఇగురు కాబట్టి చింతపండు రసం ఎక్కువ యూజ్ చేయొద్దండి ఇందులో. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మూత తీసి అప్పుడప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్తో అటు ఇటు పట్టుకొని తిప్పుకోవాలి. స్పూన్తో తిప్పుకుంటే చేప ముక్కలన్నీ విరిగిపోతాయండి. ఇప్పుడు గరం మసాలా, మెంతి జీరా పొడి, కసూరి మెంతి వేసి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మంచిగా. ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలండి. ఇప్పుడు అంతేనండి, చేప ఇగురు కర్రీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతేనండి, బాయ్.